నా పేరు సుమన్ బాబు. ఎర్రచీర మూవీ దర్శకుడిని, నిర్మాతని. శ్రీ సుమన్ శ్రీ పద్మాలయ ఎంటర్టైన్మెంట్స్ మరియు శ్రీ సుమన్ వెంకటాద్రి ప్రొడక్షన్స్ సంయుక్తంగా నిర్మించిన చిత్రం ఎర్రచీర రేపు ఫిబ్రవరి 6 గ్రాండ్ రిలీజ్గా జరుగుతుంది. ఎందుకంటే 6వ తారీఖు నెంబర్ ఆఫ్ థియేటర్స్ రిలీజ్ అవుతుంది. ఇక్కడికి వచ్చిన విశాఖపట్నం పాత్రికేయులందరికీ మరియు మా మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు సింహాచల అప్పన్న దర్శనం కూడా అద్భుతంగా జరిగింది. స్వామివారి ఆశీస్సులు కూడా నాకు వెళ్ళవెళ్ళ మా ఎర్రచీర సినిమాకు ఉంటాయని ఆశిస్తున్నాను. ఇది వచ్చేసి ఒక horror and mother sentiment romantic comedy చిత్రం. ఇందులో వచ్చేసి మన శ్రీ లక్ష్మీనరసింహ ఫిలిమ్స్ మన మహేష్ గారికి ఈ సినిమా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ సినిమా ఫస్ట్ నుంచి అహర్నిశలు కష్టపడుతూ ఈ సినిమా కోసం థియేటర్లు కానీ ఏదైనా సరే మహేష్ గారు చూస్తున్నారు. నెక్స్ట్ వారి మేనేజర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. సో నెక్స్ట్ ఈ సినిమా వచ్చేసేసి ఫిబ్రవరి 6వ తారీఖు నాడు గ్రాండ్ రిలీజ్ అవుతుంది. ఇది వచ్చేసి ఇందులో వచ్చేసి నటీనటులు దగ్గర దగ్గర 23 మంది కాస్టింగ్, అంటే మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎంతమంది ఉన్నారో అంతమంది ఈ సినిమాలో యాక్ట్ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా చెప్పాలంటే రాజేంద్ర ప్రసాద్ గారి మనమరాలు బేబీ సాయి తేజస్విని మహానటి ఫేమ్ అమ్మాయి చేసింది. ఇంకా మా హీరోయిన్ కారుణ్య చౌదరి అనే తెలుగు అమ్మాయి, మన కాకినాడ అమ్మాయి, ఆ అమ్మాయి మెయిన్ లీడ్గా చేసింది. ఇంకా శ్రీరామ్ గారు, కమల్ కామరాజు, అజయ్ గారు, బిగ్ బాస్ భానుశ్రీ గారు, నెక్స్ట్ వచ్చేసి మన జీవా గారు, ఇంకా అయ్యప్ప పి శర్మ గారు కేజీఎఫ్ ఫేమ్, ఇంకా నెంబర్ ఆఫ్ ఆర్టిస్టులు. ఇంక వీళ్ళు లేరు వీళ్ళు ఉన్నారని కాదు, 23 మంది కాస్టింగ్తో ఈ సినిమా గ్రాండ్ థియేట్రికల్ రిలీజ్ 250+ థియేటర్ల సినిమా రిలీజ్ కానుంది రేపు ఎల్లుండి శుక్రవారం రోజు 6వ తారీఖు నాడు. సో ప్రతి ఒక్కరూ మన విశాఖపట్నం, ఎందుకంటే నాకు విశాఖపట్నంతో నాకు చాలా అనుబంధం ఉంది. ఎందుకంటే నేను రెగ్యులర్గా లాక్డౌన్ టైంలో కావచ్చు, ఎప్పుడైనా సరే నాకు ఏదైనా ఇక్కడ మూడు బాగలేకపోయినా ఏదైనా ప్రశాంతం కోసం విజయవాడ 100% విశాఖపట్నమే వస్తాను నేను. ఎందుకంటే నాకు ఆ విశాఖపట్నంలో ప్రెస్ మీట్ చేయాలి, విశాఖపట్నం ప్రేక్షకులకి మా ఎర్రచీర చిత్రాన్ని చూపించాలి, ప్రతి ఒక్కరు కూడా ఎర్రచీర చిత్రాన్ని ఆదరించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
మేము ఫిబ్రవరి 6వ తారీఖుని రిలీజ్ చేస్తున్నాము. ఉత్తరాంధ్ర శ్రీ లక్ష్మీ నరసింహ ఫిలిమ్స్ మేము డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము. నేనే రిలీజ్ చేస్తున్నాను. ఈ సినిమా మినిమం 30 సెంటర్లు పెట్టడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. ఆల్రెడీ 20 సెంటర్ల దాకా కుదిరింది. ఇంకొక 10 సెంటర్లు రిలీజ్ పెట్టాలని ప్రయత్నం చేస్తున్నాను. సినిమా చాలా బాగా వచ్చింది. సినిమా జనాలు అందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను.